హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు అనమాట. అయితే మొదటి రోజు అమ్మవారిని మనం కలిసి స్థాపన చేసుకోవడానికి ఏమేమి కావాలో అన్నీ ఇలా ఏర్పాటు చేసుకొని రెడీగా అయితే పెట్టుకున్నాను. చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, గ్యాప్ తర్వాత మళ్ళీ చాలా రోజుల తర్వాత వీడియో చేయడం అనమాట. కొన్ని కారణాల వల్ల మరి చేయలేకపోయాను ఇన్ని రోజులు వీడియో అయితే. ఇగోండి అన్నీ ఇలా ఏర్పాటు చేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఫస్ట్ మనం కలశ స్థాపన అయితే చేసేసుకుందాం. చేసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇగోండి అడుగును వేయడానికి రైసు, అలాగే పీటలు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, రంగురంగుల పూలు. ఇవి అమ్మాల ఇంట్లోనివి, మావి కలిపి రెండు దగ్గరలో ఉన్న పువ్వులు అన్నమాట చెట్లువి. మామిడాకులు, మారేడు దళాలు, కలసానికి చెంబు, దీపానికి బిందె, నీరు. ఇదిగోండి ఇలా గౌరమ్మలను అయితే తయారు చేసుకున్నాను. చాలామందికి తెలియంది ఏంటి అంటే ఆ రోలు కానీ తిరగలు కానీ సన్నికలు కానీ ఏదైనా రాతి ఉంటేనే పూజ చేయాలేమో అనుకుంటారు కదా. అలా కాకుండా పసుపుతో కూడా ఇలా తయారు చేసుకుని అమ్మవారిని మనం అయితే పూజించుకోవచ్చు. మనం పూజ చేసుకోవడానికి మనకు కావాలి కానీ ఏదైతే ఏంటి అసలు అన్నిటికన్నా పసుపు ముద్దే మనకి ముఖ్యం అంటారు కదా, గౌరమ్మ అయినా వినాయకుడైనా. సో అందుకని చెప్పి ఇగోండి ముందైతే ఇలా తయారు చేశాను కదా. ఇప్పుడు వీటికి మనం బొట్లు అయితే పెట్టుకుందాం. అయితే బొట్లు కూడా పెట్టకుండా ఎందుకు చూపించాను అంటే అందరికీ అర్థమవుతుంది ఎలా చేసాము ఏమిటనేది. అందుకని ఫస్ట్ అయితే బొట్లు కూడా పెట్టకుండా అయితే ముందు చూపించడం అయితే జరిగింది. ఇగోండి కలసాన్ని అయితే ఇలా అలంకరించుకున్నాను. పక్కన దీపం. ఈ ఎన్ని రోజులైతే అన్ని రోజులకి ఇలా మొత్తం దీపం అయితే ఇలా ఉంటుంది. ఇగోండి ఇలా అమ్మవారిని అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా దో దీప ధూప నైవేద్యాలు అయితే ఇంకా వేసుకోవాల్సిందే, ఇంకా అంతే. ఇలా చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives. ఇగోండి ఇలా దీప ధూప నైవేద్యాల తర్వాత ఇలా అమ్మవారికి అయితే చూపిస్తున్నాను.